హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి క్యాలీఫ్లవర్ టమాటా కర్రీ అండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. దాబా స్టైల్లో చాలా టేస్టీగా ఇంట్లోనే మనం చేసుకోవచ్చు. ఈ కర్రీ అయితే రైస్, చపాతీ, బిర్యానీ ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఈ విధంగా చేసుకుంటే మీరు మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటుందండి ఈ కర్రీ అయితేని. ఈ కర్రీని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా నేను ఒక కాలీఫ్లవర్ని తీసుకుని దానికి ఉన్న ఆకులన్నీ తీసేసుకుంటున్నానండి. ఇలా ఆకులన్నీ తీసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. నేను ఈ సైజు ముక్కలు అయితే కట్ చేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయితో నీళ్లు పెట్టుకున్నానండి. వాటర్ పెట్టుకున్నాను, ఏడు వాటరు. ఇందులో కొద్దిగా ఉప్పు, పసుపు వేసేసుకుంటున్నానండి. వేసేసుకుని ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసేసుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల ఈ కాలీఫ్లవర్కి ఎక్కువ పురుగుల మందులు కొడుతూ ఉంటారు కదా, ఈ పురుగుల మందులు కొట్టడం వల్ల మనకు లోపల ఏదైనా చిన్న చిన్న నల్లి పురుగులు ఉంటే బయటకు వచ్చేస్తాయండి. ఇలా ఏడు వాటర్లో వేయడం వల్ల. ఏడు వాటర్లో వేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఈ ఆయిల్ కాగేలోగా మనం ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో ఒక మసాలా రెడీ చేసుకుందామండి. నేను ఒక 4 టమాటాలను ఇలా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే కొద్దిగా జీడిపప్పు వేసుకుని మెత్తని పేస్ట్ లాగా అయితే ఇలా మిక్సీ పట్టించేసుకున్నానండి. ఇలా మిక్సీ పట్టించుకున్న వాటిని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ కాగింది కదండి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఘాట్లు పెట్టిన పచ్చిమిర్చి వేసేసుకున్నానండి. ఇలా వేసేసుకుని ఇందులో ఒక రబ్బ కరివేపాకు వేసేసుకున్నాను. రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు కూడా వేసేసుకున్నానండి. ఇలా వేసేసుకుని బాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందామండి. ఉల్లిపాయ ఎంత వేగితే కర్రీ అన్నది అంత టేస్టీగా ఉంటుందండి. ఇలా వేయించేసుకున్నాక ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని పచ్చివాసన పోయేదాకా వేయించుకుందామండి. ఇలా వేయించేసుకున్నాక ఇందులో మనం టమాటా జీడిపప్పు పేస్ట్ అయితే మిక్సీ పట్టించి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకుని మొత్తం అంతా కూడా ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా వేయించుకోవాలండి. వాటర్ ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలండి. నేను ఒక స్పూన్ కారం వేసాను, అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసానండి. ఇలా వేసేసుకుని బాగా మొత్తం అంతా కలిసేదాకా కలిపేసుకుందామండి. ఈ విధంగా కలిపేసుకోవాలి మొత్తం అంతా కూడా. ఇలా కలిపేసుకున్నాక ఇందులో మనం ఉడికించి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ని ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుని మొత్తం అంతా ఈ ముక్కలకి ఈ మసాలాలు, ఈ ఉప్పు, కారం, పసుపు అన్నీ పట్టే విధంగా బాగా కలిపేసుకోవాలండి. మరీ ఎక్కువ కోర్సుగా కలిపేసుకోకూడదు, ఈ పువ్వు అన్నది విడిపోతాయండి. మామూలుగా లైట్ లైట్గా ఆ విధంగా కలుపుకొని కొద్దిగా మనం వాటర్ వేసుకుందామండి. ఈ కాలీఫ్లవర్ ములిగేదాకా వాటర్ వేసుకుందాము. ఇలా కొద్దిగా వాటర్ వేసేసుకొని దీని మీద మూత పెట్టేసుకొని బాగా మరిగించేసి బాగా పులుసు కర్రీ అయితే దగ్గర పడేదాకా, ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించేసుకుని మాయమయంగా ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండండి, లేదంటే కింద అడుగంటేస్తూ ఉంటుంది. ఈ విధంగా కలిపేసుకోవాలండి. చూసారు కదండి, మొత్తం అంతా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఈ స్టేజిలో మనం సన్నగా తరిగిన కొత్తిమీరని వేసేసుకుని బాగా ఒకసారి కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకుని మొత్తం అంతా కర్రీ అయితే ఈ క్యాలీఫ్లవర్ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుందామండి. చూసారు కదండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా దాబా స్టైల్లో ఈ కర్రీని ఈ విధంగా చేసి చూడండి, ఎంతో బాగుంటుందండి. ఇలా చేసుకుంటే మీరు మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారండి ఈ కర్రీని, అంత బాగుంటుంది ఈ కర్రీ అయితేని. ఈ కర్రీ రైస్, బిర్యానీ, చపాతీ, పూరి ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరి ఎన్నో వీడియోల కోసం బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.